Hello, good evening to all. Welcome to my channel. ఈరోజు మేము చక్రాలు చేసుకుంటున్నాము అందరము. మా పాపాయి పొయ్యి రాజేసాము. పిల్లలకి నీళ్లు కాగుతున్నాయి. నేను కూరగాయలకి వెళ్ళి వచ్చానండి. కూరగాయలు, దొండకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు. పాపాయికి పాలు తాపుతున్నాడు రవి, మా చెల్లి వాళ్ళ హస్బెండ్. మా చెల్లి వెంకటేష్ పిండి కలుపుతున్నారు. మా బాబు ఎప్పుడూ డాబా మీద చేస్తామండి. ఇల్లు కూడా రీసెంట్గానే కట్టుకున్నాం. ఇంకా పై దాకా ఎందుకులే అవన్నీ మోసుకెళ్ళాలని చెప్పి వాకిట్లోనే, బయట వాకిట్లో అంతా నీట్గా ఉంటుంది, ఇంకా వాకిట్లోనే చేస్తాం. ఇది వచ్చేసి చిట్టి కాకరకాయ ఫ్రై అండి. చాలా బుడ్డి బుడ్డి కాకరకాయలు అమ్మ వాళ్ళు తెచ్చారు, భలే ఉన్నాయి అసలు. ఫ్రై చేశారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లండి ఇది. ఇంకా చక్రాలు చేసాము. చేసిన తర్వాత వీడియో నేను తీయలేదు. నేను ఇంకా చేసాము. ఇంకా అప్పటికే లెవెన్ అట్లా, లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా అన్నీ సర్దుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా అమ్మ నాన్న చెల్లికి నాకు ఎవరికి వారికి వాటాలు చేసి పంపించారు. ఇక అవి తీయడం నాకు కుదరలేదు. ఇది అమ్మ వాళ్ళ shop. Nighties, sari petticoats. I have already told you, మీకు చెప్పాను నేను. ఇంకా చక్రాలు చేస్తున్నామండి. మాది మెయిన్ రోడ్డు పక్కనే అండి ఇల్లు. ఏరియా చాలా బాగుండిద్దండి ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. మేము ఆ లైన్, ఇప్పుడు ఆ రోడ్డు ఉంది కదా, ఆ లైన్ చివర్లోనే మేము రెంట్కుంటాము. మా ఇంటి ఆపోజిట్లో అవి పెద్ద ఇల్లులు అండి, అవి త్రీ స్టేర్స్. పాపకి బాబుకి నీళ్లు కాగినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.